ఎస్,
నా పేరు యక్షిత. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే. ఈరోజు మీరు ఇక్కడ ఏ పాట మీద పర్ఫామ్ చేయడం జరిగింది?
నేను గరుడ గమన పాటతో డ్యాన్స్ చేశాను.
గట్టిగా. ఇంకా మీ గురుగారి పేరు?
మా గురువుగారి పేరు భావన.
ఓకే. మీరు ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా?
గ అరుణాచలంలో చేశాను.
అచ్చా, ఇంకా స్కూల్లో వేరే ఈవెంట్స్లో ఏమన్నా?
ఇంకా లేదు.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏవేవి డ్యాన్సులు వస్తున్నాయి? ఏవేవి డ్యాన్సెస్ చే ఏవేవి చేయగలుగుతారు?
వెస్టర్న్ డ్యాన్స్ ఇంకా కూచిపూడి.
వెస్ట్రన్ డ్యాన్స్, ఇంకా ఇంకా భరతనాట్యం, క్లాసికల్.
ఆహా.
ఓకే. అచ్చా, మీకు డ్యాన్స్ కాకుండా ఇంకేం వస్తుంది వేరే activities? Swimming, drawing, painting, cycling, skating.
Swimming, drawing, play.
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
నేను థర్డ్ క్లాస్ చదువు.
ఈరోజు ఎలా అనిపించింది మీకు? అందరు పెద్దలు మీ పర్ఫార్మెన్స్ మెచ్చుకున్నారు, బాగా చేశారు, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారు అన్నారు. మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
Very nice. మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ ఏంది?
టీచర్ అవ్వాలని.
Very nice. ఇంకా మీ ఎలా ఇస్తున్నారు గురుగారు మీకు ట్రైనింగ్ ఎలా ఇస్తున్నారు?
అంటే బాగానే ఇస్తున్నారు.
మీ పేరెంట్స్ గురించి ఒక మాట. ఇంత అద్భుతమైన మీకు శిక్షణ ఇచ్చి ఈరోజు పెద్దోళ్ళ చేతి మీదుగా మీకు శబాష్ అనిపించినట్టు చేశారు ఇంత చిన్న వయసులోనే, వాళ్ళ గురించి ఒక మాట.
అవును. ఏం చెప్పాలి?
అచ్చా సార్, మీ పాప గారికి చాలా పెద్దోళ్ళు అందరూ మెచ్చుకున్నారు.
నేను కాదులే, నువ్వు మాట్లాడు.
మీరు ఒక మాట చెప్పండి.
లేదు లేదు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు, నేను మాట్లాడను.
లేదు, ఇక్కడ ఉండండి, అక్కడ ఉండండి. అందరూ పాప గారి పర్ఫార్మెన్స్ మెచ్చుకున్నారు, పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం కూడా జరిగింది.
మా చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం అండి. వన్ ఇయర్ నుంచి డాన్స్ వేయడం స్టార్ట్ చేసింది.
ఓకే
కూచిపూడి కొంచెం ఇంట్రెస్ట్ అని నేర్పించింది, కానీ బాగా చేస్తుంది.
ఓకే, అఫ్ కోర్స్ బాగా చేసింది. అందుకు పెద్దల మీద చేతుల మీద బహుమతి కూడా అందుకోవడం యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది.
అచ్చా, పాప గారికి ఈ రంగంలోకి ఇంకా కంటిన్యూ చేస్తారా?
చేస్తుంది.
అచ్చా, లాస్ట్ ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ గురుగారికి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా thanks అండి.
Thank you. ఇంత ఎడ్యుకేషన్ని, ఈ డ్యాన్స్ టెక్నిక్ని రెండింటిని మీరు టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
టైమింగ్స్ అంటే ఈవినింగ్ ఉంటుంది డాన్స్ క్లాసు, మార్నింగ్ అట్లా.
అచ్చా, ఓకే, సూపర్, బాగా ఇచ్చారు ట్రైనింగ్, గ్రేట్.